ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లో రెండు కూడా మీడియం సైజులో కానీ కాడి ఈ విధంగా కనిపిస్తున్నాయి, మంచి దట్టంగా. ఓయ్ కాడివే ఏం చెప్పిండారు రేట్ ఇవి? 1,20,000 ప్రైస్ మరి 1,20,000 చెప్తున్నారు ప్రస్తుతానికి మనకు. ఏమైనా పళ్ళు ఉన్నాయా కాడే?
కలిసిన.
రెండు కూడా కలిపి. మన రైతు సోదరు గెలాల గురించి చెప్తారు?
బాగా పోతాయి.
సేద్యానికి బాగా పోతాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కొత్తకోట.
కొత్తకోట వాసేసులు, విడపనకల్ మండలం, మన అనంతపూర్ జిల్లా వాసేసులు. ఇది ఒక్క జతనే ఈ వారము? ఇది ఒక్క కాడే అంటారు. మీ పేరు?
నా పేరు గోవిందన.
నెంబర్ చెప్పండి.
95.
95 02 70 02 లాస్ట్ 81.
81.
రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations in YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో సేద్యపు కాడి కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి రెండు కూడా <laughs> ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. ఏపా హీరో మీవేనా ఇవే?
అవును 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 అవును. భరత్ అన్న, భరత్ భరత్ అన్న.
భరత్. ఏనా మీవేనా కాడివా?
మానవేనా మనవేనా?
ఏం చెప్పిండారు కాడి రేటు?
1,15,000 చెప్పినాము.
1,15,000 ప్రైస్ మరి 1,15,000గా చెప్తున్నారు ప్రస్తుతానికి. రెండు కూడా ఏమైనా పళ్ళు ఉన్నా రెండు కలిపినాయి అన్నీ.
రెండు అన్నీ వేసినావు.
సేద్యాన్ని గురించి రైతులకి ఏం చెప్తారు?
ఏ బాగుపోతున్నది, భరోసా గ్యారెంటీ.
భరోసా గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
తిరుపాపురం గ్రామం,
వీరపాపురం వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైతులే.
రైతులు.
మీ పేరు?
నరసింహులు.
నెంబర్ చెప్పండి మీది.
99 89 49 27 34.
99 89 49 27 34 లాస్ట్. రైట్. ఏపా సంతకు వచ్చినావు? మీవేనా ఎద్దులువే? ఎన్నో తరగతి? 4. ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. సేదపెద్దులు ఇంట్రెస్ట్ మన రైతు సోదరులు నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్ ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.